కొంతమందిని కొంతకాలం మోసం చేయవచ్చు, అంతమందిని కొంతకాలం మోసం చేయొచ్చు, కొంతమందిని ఎల్లకాలం మోసం చేయవచ్చు. కానీ అంతమందిని ఎల్లకాలం మోసం చేయలేము, అందరినీ ఎల్లకాలం మోసం చేయలేము. ఆ విషయము కూటమి నాయకులకు ఒక్కొక్కటి గుర్తుకు వస్తూ ఒక్కొక్కటి వాళ్ళ అనుభవంలోకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అసలు మెడికల్ కాలేజీలకు కట్టలేదని ప్రచారం చేశారు కదా. ఇప్పుడు ఐ తొలిసారిగా కొత్త మెడికల్ కాలేజీకు పీజీ సీట్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఐదు మెడికల్ కాలేజీలకు అరవై మెడికల్ సీట్లు చొప్పున మంజూరు చేసిన నేషనల్ మెడికల్ కౌన్సిల్ మచిలీపట్నంలో పన్నెండు, నంద్యాల పదహారు, విజయనగరం పన్నెండు, రాజమండ్రి పదహారు, ఏలూరు నాలుగు పీజీ సీట్లను మంజూరు చేసింది. ఇన్నాళ్ళు మెడికల్ కాలేజీ కట్టలేదంటూ మంత్రులు అబద్ధాలు చెప్పారు కదా. సాక్షాత్ హోంమంత్రి ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ చేసి నవ్వుల పాలయ్యారు. మంత్రులు చేసిన ప్రచారం అబద్ధమని కేంద్ర ప్రభుత్వం ఎన్ఎంసీ నిర్ణయంతో మరోసారి రుజువైంది. ఎంబీబీఎస్ సీట్లతో పాటు పీజీ సీట్లు కూడా మంజూరు చేశారు. ఇప్పటికే ఐదు కాలేజీల్లో నూట యాభై చొప్పున ఎంబీబీఎస్ సీట్లు మంజూరు చేశారు. ఇప్పుడు అరవై ఎన్ పీజీ సీట్లు మంజూరు అయ్యాయి. దీన్ని బట్టే తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు చేస్తున్న ప్రచారము అబద్ధమని తేలిపోయింది. అలాగే ఉద్దానానికి కొత్త ఊపిరి జగన్ పోశారనేది విషయము ప్రజలకు గమనించారు. అక్కడ ఏం జరిగింది, ఎన్నికల్లో ఏం జరిగి అక్కడ అభ్యర్థి why YCP అభ్యర్థి ఓడిపోయారో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా అక్కడ ప్రజలకు ఆయన చేసిన సేవ, జగన్మోహన్ రెడ్డి అనండి, వైసీపీ ప్రభుత్వం కానీ చేసిన సేవ మరెవరు గతంలో చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చేయలేరు. కొంతమంది చాలా కబుర్లు చెప్తారు, ప్రకటనలు చేస్తారు. ఉద్దానం సమస్యను ఎజెండాగా తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్కి తప్పకుండా ఇవ్వాలి. కానీ ఆ సమస్యను పరిష్కరించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తప్పకుండా ఇవ్వాల్సిందే కదా. ఆ కనీస మర్యాదలను కూడా ప్రోత్సహించ అనుసరించకుండా విమర్శలు చేయటం అనేది ఓన్లీ కూటమి నాయకులకు మాత్రమే చెల్లుతుంది. అలాగే ఇక విధానపరమైన నిర్ణయాలు చూసుకుంటే లూలు మాలుకు రెండు కోట్ల రూపాయలు విలువైన స్థలాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా లూలుకి ప్రభుత్వ భూములను ఇచ్చిందా? ఈ విధంగా తక్కువ చౌకగా అందజేసిందా? లేదు, ఖచ్చితంగా లేదు. గుజరాత్లో లూలు మాల్ ఐదు వందల ఇరవై కోట్లు పెట్టి స్థలం కొనుక్కుంది. హైదరాబాద్లో మాల్కు వెళ్ళి కాఫీ తాగాలంటే వంద రూపాయలు చెల్లించాలి, పాప్కార్న్ కొందామంటే రెండు వందల యాభై వరకు వదిలించుకోవాలి. మరి ఈ సంపద లూలుకు సృష్టించారా లేకపోతే ప్రజలకు సృష్టించారా?
మరి ఇటువంటి పనులు చేసిన వారిని చాలా గొప్ప విజనరీగా చంద్రబాబు కుమారుడు లోకేష్ బాబు ఆకాశానికి ఎత్తిస్తున్నాడు. ఏదో ఆయన ఈ మధ్యన పదాల మీద గ్యారంటీ చేయటం కూడా నేర్చుకున్నారు. అంటే ఆయన వాగ్ధాటి, వాక్చాతుర్యము కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నారు. చాలా సంతోషము. ఎందుకంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలనుకునే వ్యక్తికి అటువంటి వాక్చాతుర్యము, వాక్పటిమ అవసరమే. కానీ అబద్ధాలు చెప్పే వాక్పటిమ అది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది, ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రిజనరీ అయితే తన తండ్రి చంద్రబాబు విజనరీ అని లోకేష్ బాబు చెప్పుకుంటున్నారు. ఆయన తండ్రి మీద ప్రేమ, అపారంగా ప్రేమ ఉండవచ్చు. తనని మంత్రిని చేశారు, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేశారు, తర్వాత ముఖ్యమంత్రి పదవికి క్యూలో నిలబెట్టారు, ప్రధానితో స్వయంగా కలుసుకునే అవకాశం కల్పించారు. ఇన్ని అవకాశాలు కల్పించిన లోకేష్ బాబుకు తండ్రి పట్ల కృతజ్ఞత ఉంటే బాగానే ఉంటుంది. కానీ చంద్రబాబు ఎంత విజనరీయో ప్రజలందరికీ తెలుసు. యాభై సంవత్సరాలుగా జర్నలిజం ప్రొఫెషన్లో ఉన్న నాకు కూడా బాగా తెలుసు. ఈ కొన్ని అంశాలను మనం ప్రస్తావించుకుందాం. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్లో చెప్పిన లక్ష్యాలను వేటిని అందుకోలేదు. నిజానికి అది చాలామంది అది చదివి ఉండరు, పరిశీలించి ఉండరు. ఏదో vision twenty twenty, vision twenty two thousand forty seven అంటూ బడాయి కబుర్లు చెప్తుంటే నమ్మేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే మీడియా చేసే అబద్ధపు ప్రచారాన్ని విశ్వసించేవాళ్ళు మరికొంతమంది ఉంటారు. నిజానికి పదహారు నెలల్లో చంద్రబాబు రెండు వే రెండు వందల పదకొండు వేల కోట్లు రెండు పదకొండు రెండు వందల పదకొండు వేల కోట్లు అప్పులు చేశాడు. పదహారు నెలల్లో జగన్ తొంభై ఎనిమిది వేల కోట్లు అప్పు మాత్రమే చేశాడు. జగన్ అరవై నెలల్లో చేసిన అప్పు అంటే ఐదు సంవత్సరాల్లో మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు అనే విషయాన్ని కూడా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో నిర్ధారించారు. రెండు ఏళ్ళు కరోనా వలన డెబ్బై రెండు వేల కోట్లు నష్టం వచ్చినా కూడా సగటున పదహారు నెలల్లో జగన్ చేసిన అప్పు తొంభై ఎనిమిది వేల కోట్లు. ఎవరు విజనరీ, ఎవరు ప్రిజనరీ? చంద్రబాబు గారు కూడా డెబ్బై యాభై మూడు రోజులు ప్రిజన్లో ఉన్నారు కదా. పద పద్నాలుగు లిక్కర్ డిస్టిలరీస్ అనుమతిస్తుంది చంద్రబాబుని విజనరీ అనాలి. అలాగే కల్తీ మద్యాన్ని తన పదహారు సం పదహారు నెలల పాలనలో విచ్చలవిడిగా అన్ని సారా దుకాణాలు, అంటే బెల్ట్ షాపుల్లోనే కాకుండా అధికారిక సారా దుకాణాల్లో కూడా సరఫరా చేయటానికి అవకాశం కల్పించిన లేక మార్గాన్ని ఏర్పరిచిన చంద్రబాబు విజనరీ అని అనుకోవాలా? పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి విజనరీయా? మెడికల్ సీట్లను, పీజీ సీట్లను తెచ్చిన జగన్మోహన్ రెడ్డి విజనరీయా? ప్రతి పదిహే పదిహేడు మెడికల్ కాలేజీల్లో అత్యధిక మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటము, దానికి వ్యతిరేకత రాకపోతే మొత్తం పదిహేడుని ప్రైవేటు పరం చేయాలని లక్ష్యం పెట్టుకున్న చంద్రబాబు విజనరీయా? పబ్లిక్ హెల్త్ చౌకగా ప్రజలకు ఎట్లా వైద్యం లభిస్తుంది, అలాగే విద్యా సంస్థలను నాడు నేడు పథకం ద్వారా మోడర్నైజ్ చేసి అత్యాధునిక విద్యను ఆంధ్రప్రదేశ్ బాలబాలికలకు అందించిన జగన్ విజనరీయా? లేకపోతే వీటిని ప్రైవేటు పరం చేయాలి, లేకపోతే వీటిని నీరుగార్చేయాలని చూసిన చంద్రబాబు, లోకేష్ బాబు విజనరీలా? ప్రజలు ప్రశ్నించుకుంటారు, చర్చించుకుంటారు, తీర్మానించుకుంటారు. ఆ విషయం గమనించాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చంద్రబాబు పాలనలో ముప్పై ఏడు వేలు ఇస్తే జగన్ పాలనలో రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు ఇచ్చారు. అలాగే పోర్టులు నాలుగు పోర్టులు కట్టారు, పది షిప్పింగ్ హార్బర్లు కట్టారు, పదిహేడు మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ పోర్టులు, షిప్పింగ్ హార్బర్లు కూడా ఖచ్చితంగా వివిధ దశలో ఉంటాయి. అంటే కరోనా సమయం చేసుకుని మూడు సంవత్సరాలు వాటిని పూర్తి చేయడం సా సాధ్యం కాదు కదా. కానీ చంద్రబాబు నాయుడు సుదీర్ఘకాలం దాదాపు పదిహేను సంవత్సరాలు వివిధ దశల్లో ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన చెప్పుకోవడానికి ఒక ప్రాజెక్టు కానీ ఒక పథకం కానీ లేకపోవడం విడ్డూరం. అటువంటి వ్యక్తిని విజనరీ అనాలా లేక ఇంకేమైనా అనాలా? జగన్ పాలనలో అంటే వైసీపీ పాలనలో పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశారు. ఇది కదా విజనరీ పాలన అంటే, ఇది కదా ప్రజా సంక్షేమం అంటే. పదివేల నాలుగు వందల ఎనిమిది రైతు భరోసా కేంద్రం ఏర్పాటు, ఇది కదా విజనరీ పాలన అంటే. అలా కాకుండా రైతు బంధుని ఎగవేయటము, లేకపోతే రైతు భరోసాను ఎగవేయటము, ఇవి విజనరీ పాలన అవుతుందా? పదిహేను వేల గ్రామ సచివ గ్రామ వార్డు సచివాలయాలు కట్టించారు, అధికారాన్ని వికేంద్రీకరించారు. ఇది కదా విజనరీ పాలన. నలభై నాలుగు వేల స్కూల్స్ ఆధునీకరణ, పేదలకు ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వటం కదా విజనరీ పాలన. ఎన్టీ రామారావు గారి కొద్ది ఇళ్ల స్థలాలు ఇచ్చినా, లేకపోతే రెండు రూపాయల కిలో పథకం ప్రవేశపెట్టినా, హార్స్ పవర్ విద్యుత్ రేటు తగ్గించినా, లేకపోతే రెండు రూపాయలకే సబ్సిడీ బియ్యం ఇచ్చినా ఆయన చాలా గొప్ప సంక్షేమ ముఖ్యమంత్రిగా పొగుడుతారు కదా. దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ముఖ్యమంత్రి కాడా? విజనరీ ముఖ్యమంత్రి కాడా? ప్రజా సంక్షేమాన్ని కోరే వ్యక్తి కాదా? వీటిని నీరుగార్చడానికి ప్రయత్నించిన చంద్రబాబు నాయుడు విజనరీ అవుతాడా? Lokesh Babu? English medium, C B S E, I B, TOEFL, Byju's, ట్యాక్ tabs, digital క్లాసులు ఇలా విద్యా సంస్థలు తీసుకొచ్చిన జగన్ కదా విజనరీ. వీటిలన్నింటినీ నీరు కార్చడానికి ప్రయత్నిస్తున్న ప్రభుత్వాల్లో విద్యామంత్రిగా ఉన్న లోకేష్ బాబు విజనరీ అవుతారా? దేశీయ స్థూల ఉత్పత్తి జీడిపిలో ఏపీ స్థూల ఉత్పత్తి గురించి చూసుకున్నా ఎవరు విజనరీ, ఎవరు ఆర్థికాభివృద్ధికి చేశారని కూడా అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు జమానాలో నాలుగు పాయింట్ జీడిపి వృద్ధి రేటు నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది నాలుగు ఐదు శాతం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ పాలనలో నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం. కరోనా రెండు మూడు సంవత్సరాలు దెబ్బతీసినా కానీ నాలుగు పాయింట్ ఎనిమిది రెండు జీడిపి వృద్ధి శాతం సాధించారు. అలాగే పారిశ్రామిక వృద్ధి రేటు బాబు పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పదకొండు పాయింట్ తొమ్మిది రెండు శాతం అయితే జగన్ పాలనలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పన్నెండు పాయింట్ ఆరు ఒకటి. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కూడా కేంద్రం బీజేపీ భాగస్వామిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో బాబు దిగిపోయిన రోజు, జగన్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు మే ముప్పైన ఖజానాలు వంద కోట్లే ఉన్నాయి, జీతాలు కూడా ఇవ్వలేరు అని కూడా మాజీ ఆర్థిక మంత్రి వెటకారం కూడా చేశారు యనమల రామకృష్ణుడు గారు. మరుసటి రోజు జీతాలు పెన్షన్లకు మొదలగు వాటికి ఎనిమిది వేల కోట్లు చెల్లించాలి, అప్పు కోసం జగన్ రిజర్వ్ బ్యాంకు దగ్గరకు పరిగెత్తాలని బాబు చెప్పే భగవద్గీత అని ఈనాడు పత్రిక రాసింది కదా తాటికాయ అక్షరాలతోటి. అంటే ఒక ఏదో రాక్షసానందము అనండి, సునకానందంలాగా పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ దిగిపోయే నాటి ఖజానాలో ఏడు ఎనిమిది వేల కోట్లు ఉన్నాయి. బాబు సీఎం అయిన తొలి ఏడాది రెవెన్యూ లోటు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ఏడు వందల నలభై కోట్లు. బాబు దిగిపోయిన ఏడాది రెవెన్యూ లోటు రెండు వేల మూడు నాలుగు సంవత్సరాలు అంటే ఎర్లియర్ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు. అందుకనే రోజా రోసయ్య గారు ఎప్పుడూ ఈయన చంద్రబాబుని ఎద్దేవా చేశాడు, ఓవర్ డ్రాఫ్ట్ ముఖ్యమంత్రి అని. తొమ్మిది ఏళ్ళు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు పాలించాక రెవెన్యూ లోటు నాలుగు రెట్లు పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఆదాయం పన్నెండు శాతం పెరిగితే ఏపీ ప్రభుత్వ ఆదాయం మూడు శాతం మాత్రమే పెరిగింది. అంటే ఏ రకంగా చూసినా విజనరీ ఎవరో తెలిసిపోతుంది. అలాగే సామాజిక సయోధ్యను కూడా చెడగొట్టిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అనే ఆ ప్రకటన చేయడంలో అప్పుడు కులఘర్షణలు ఎటు ఎక్కడా జరగలేదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కులఘర్షణలు కూడా జరిగే వాతావరణం ఏర్పడింది. అంటే ఆర్థిక రంగంలో పరిస్థితి బాగాలేదు, ప్రభుత్వ సంక్షేమాన్ని పక్కన పెట్టి అమరావతి పోలవరం పోలవరం మీద కూడా చేయట్లేదు, అమరావతి మీద దృష్టి పెట్టి ఏమిటో నిర్మాణాలు చేస్తున్నారు. విపరీతమైన పర్ సిఎఫ్టి చదరపడుగు ఖర్చు ఎక్కడా లేని విధంగా ఖర్చు పెడుతున్నారు. అక్కడ ఊబి నేలలో భవనాలు కడితే ఖచ్చితంగా చాలా ఖర్చు అవుతుందని నిపుణులు హెచ్చరించినా ఆయన ఖాతరు చేయలేదు చంద్రబాబు. అటువంటి ముఖ్యమంత్రిని విజనరీ అని ఎలా అంటాం? విజనరీ కాదు, రేపు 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 ఈ అప్పుల భారంలో కుంగిపోయి లేకపోతే అమరావతిలో ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఆయన చరిత్ర చీకొడుతుంది. ఆ విషయాన్ని కూడా లోకేష్ బాబు తండ్రికి ఏదో రకంగా చెప్పగలిగితే బాగుంటుంది. అంటే ఇప్పుడు గూగుల్ సెంటర్ తెచ్చారు కాబట్టి ఆయన గొప్ప విజనరీగా ప్రచారం చేయొచ్చు. గూగుల్ వల్ల విశాఖపట్నానికి ఏం జరుగుతుంది? అక్కడ టెంపరేచర్ పెరుగుతుంది, నీటి కొరత ఏర్పడుతుంది, సముద్ర జలాలను కలుషితం చేస్తారు, ఇవన్నీ జరిగే ప్రమాదం ఉంది. దానివల్ల ఉపాధి ఎంత వస్తుందో తెలియదు, ఆదాయం ఎంత వస్తుందో తెలియదు. ఆదాయం ఏదో ప్రభుత్వానికి పదివేల కోట్ల ఆదాయం వస్తుందన్నట్లు ఈ అంతేవాసులు కొంతమంది వారితోటి భజన చేయిస్తున్నారు. అది పదివేల కోట్ల ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. అది నిర్మాణం పూర్తయ్యేటప్పటికే ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదు. ఇప్పుడు పోలవరం నీటిని అక్కడ వరకు తీసుకెళ్ళాలి. సాగునీటి తాగునీటి అవసరాల కోసం నిర్మించిన ఈ ప్రాజెక్టును గూగుల్ పరం చేసే అవకాశం కూడా ఉంది. మంచినీరు కావాలి కాబట్టి పోలవరం నీరుని వాడే అవకాశం ఉంది. పోలవరం నీరుని శీతలీకరించడం, గూగుల్ కేంద్రాన్ని శీతలీకరించడానికి ఉపయోగించి ఆ నీటిని సముద్రంలోకి వదిలితే సముద్ర జలాల తాపం పెరిగితే, సముద్ర జలరాశులు నష్టమైతే, చుట్టుపక్కల పరిసరాలకు నష్టం జరిగితే, ఇదంతా విజనరీ కాదండి. విజనరీ అయితే ఇలాంటి పనులు చేయరు. ప్రజలకు ఏది అవసరమో అదే చేస్తారు. ప్రజలకు ఏదో ఊహాజనితమైన లాభాలు లబ్ధి చేకూరుతుందని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అసలు విషయాలు చెప్పకుండా సగం సగం సమాచారాన్ని వెల్లడించి ప్రజలను ముగ్గులోకి దింపి తీవ్ర నష్టాన్ని కలిగించేవాడు విజనరీ ముఖ్యమంత్రి కారు, విజనరీ ముఖ్యమంత్రి కానే కారు. దానివల్ల ప్రజలు కొంచెం ఆలస్యంగానే తెలుసుకుంటారు కానీ వాస్తవాలు తెలుసుకుంటారు అన్న విషయాన్ని అందరూ గమనించాలి.